ఇవాళ కుంభకోణానికి పాల్పడుతున్నది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సంబంధిత మంత్రి మంత్రి పేషి పొన్నం ప్రభాకర్ గారు, మీ శాఖలో కూడా ప్రతి జిల్లా డిటిఓ నెలకు కోటి రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. నెలకు ముప్పై కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మీ డిపార్ట్మెంట్లో వసూలు అవుతున్నాయి. మీరు నడుపుతున్నారు కలెక్షన్ సెంటర్లు, మీరు నడుపుతున్నారు. ఇవాళ ఈ బ్రోకర్ పరులకు నాయకత్వం చేసేది మీరు. ఇవాళ హైదరాబాద్లో స్క్వేర్ ఫీటుకు డెబ్బై ఐదు రూపాయలు కలెక్షన్ అవేది తెలియదా మీకు? సామాన్య ప్రజలకు తెలుసు కదా. ఉత్తరానొకడు, దక్షిణానొకడు, పడమటొక్కడు, తూర్పునొక్కడు ఆఫీసు పెట్టుకున్నారు. మీ ముఖ్యమంత్రి గారి కార్యాలయం పర్యవేక్షణ చేస్తా ఉన్నది. మరి మీరే ఇన్ఛార్జ్ మంత్రి కదా, మీకు తెలియదా కలెక్షన్ సెంటర్లు ఎక్కడున్నాయో? ఇవాళ కష్టపడ్డ వాళ్ళను మాట్లాడద్దు. గత ప్రభుత్వం చేసిన మంచి పనులను మీరు ఆస్వాదించే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇవాళ ఆ పనులను ప్రారంభించే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రభుత్వంలో చేసినటువంటి అప్పుల గురించి మాత్రం మీరు పదే పదే విమర్శకు మీరు పాల్పడతారు. ఇప్పటికీ యాభై వేల కోట్ల రూపాయల అప్పైంది. మీ మీ ప్రభుత్వం యాభై వేల కోట్ల అప్పు దాటింది ఇప్పటికే ఈ రోజుకి. ఇవాళ మా ప్రభుత్వం చేసింది, హరీష్ రావు గారు పదే పదే సభలో చెప్పిండు, మూడు లక్షల ఇరవై వేల కోట్ల వరకే మేము అప్పు చేసినాము అని చెప్పి. ఎన్ని అసెట్స్ ఇవాళ ఈ తెలంగాణ సమాజానికి ఇచ్చిండు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. నిన్న మా కేటీఆర్ గారు అన్నారు నిన్న జగిత్యాలలో, సాగు ఎందుకు తగ్గింది ఈ రాష్ట్రంలో, పదహారు లక్షల ఎకరాల సాగు ఎందుకు తగ్గింది? కేటీఆర్ గారి ప్రశ్నకు సమాధానం చెప్పే తెలివున్నదా ఈ ప్రభుత్వానికి? ఇవాళ రైతు భరోసా ఎగ్గొట్టిల్లు, సమయం అయిపోయింది, నాట్లు అయిపోయినాయి. అసలు రైతు బంధు పథకం పుట్టిన కానిచ్చి కూడా ఫస్ట్ టైం ఇవాళ మీరు మోసం చేసినారు. ఇవాళ పదహారు లక్షల ఎకరాల సాగు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు తగ్గిందో, మీ పట్ల రైతుల విశ్వాసం ఎందుకు కోల్పోతున్నారో, ఈ ప్రభుత్వం పైనే రైతులకు భరోసా లేదు. ఇక మీరేం రైతు భరోసా ఇస్తారు ఈ రైతాంగానికి? ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దమ్ముంటే మేము చెప్పిన కలెక్షన్ సెంటర్లు, దానికి ఉదాహరణలు కూడా ఉన్నాయి. మీరు నిర్దేశించినటువంటి ఆ టార్గెట్ పూర్తి చేయడానికి అధికారులు ట్రాప్ అవుతున్నారు, అధికారులు ట్రాప్ అవుతున్నారు. ఇవాళ మహబూబాబాద్లో మీ జిల్లా అధికారులు, ఇవాళ ఈ రాష్ట్రంలో మీ డిపార్ట్మెంట్లో ఎన్ని అవినీతి ఆరోపణలు వచ్చినాయో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి.
ఇవాళ ఇవాళ ఉదయమే రంగారెడ్డి జిల్లాలో కూడా ఒక ఉన్నత స్థాయి అధికారి ట్రాప్. అంటే ఇవాళ కేసులలో దొరుకుతున్నో అధికారులు అవినీతి పాల్పడ్డారని చెప్పి వాళ్ళపైన నెప నెట్టి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తారు మీ ప్రభుత్వం. మీ ప్రమేయం లేకుండానే ఇవన్నీ జరుగుతున్నాయా? మీ సూచనలు లేకుండానే జరుగుతాయా? దొరుకుతానో అధికారులు జైలుకు పోవాలి, వస్తనో మీ కడుపు నిండాలి. ఈ రాష్ట్రంలో మీ తతంగం అంతా బయట పెడతాం బిడ్డ.